శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. పంచబ్రహ్మ షడంగ బీజ సహిత ప్రాసాద పంచాక్షరి చంచన్మంత్ర పరంపర పరమనిష్ఠా తత్పరత్వంబునన్ మంచుంకొండయనంగు పెండ్లి కొడుకున్ మధ్యాహ్నకాలంబు సేవించు నిర్జర రాజసూనుడు మనోవీధి సదానందుడై. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మనకన్నా అర్జునుడు వారు అర్జునుడు చాలా కష్టపడ్డారు పాశుపతాస్త్రం కోసం. మనం వారి కథ విన్నట్లయితే మనం ఇంకా జాగ్రత్తగా KarthikaMasam యొక్క అనుగ్రహాన్ని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. KarthikaMasam పద్నాలుగవ రోజు పద్నాలుగవ అధ్యాయాన్ని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి. ఈ కార్తీక మాసంలో మనకి వృషభాన్ని గోవుని తీసుకుని వచ్చి చక్కగా కళ్యాణం చేయమన్నారు. దానిని ఏమంటారంటే వృషోత్సర్జనము అంటారు. గయాశ్రార్థం వృషోత్సర్గం సమమాహుర్మనీషిణః ప్రశస్త ఊర్జే పౌర్ణమ్యాం వృషోత్సర్గ సుఖప్రదాః. గయాశ్రార్థ ఫలితం ఏమండి, మనం కాశీకి వెళ్తాం, గయకి వెళ్తాం, వెళ్ళలేని వారు ఉంటారు. ఏం చేయాలి అంటే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చక్కగా ఈ యొక్క ఆవుని ఎద్దుని తీసుకుని వచ్చి కళ్యాణం చేయాలి అన్నారు. అదేవిధంగా ఏమండి, ఆవుని కొనటం యాభై వేలు ఉంటుంది, ఎద్దు కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది కదా, నాకు అంత శక్తి లేదండి అంటే ఒక మండపాన్ని తయారు చేసుకోవాలి. గోమయంతో అలకాలి, పంచరంగులతో ముగ్గులు పెట్టాలి, అక్కడ వస్త్రం పరచాలి, బియ్యం పోసి తమలపాకు, వక్క, ఖర్జూరపుకాయ, పసుపు కొమ్ము, రూపాయి నాణ్యం ఇటువంటివి అన్నీ మంత్రపూర్వకంగా ఆవాహన చేయాలి. రెండు కలశాలలో ఒక కలశంలో గోవుని, రెండవ కలశంలో వృషభాన్ని ఆవాహన చేయాలి. ఒక దర్భతో కూర్చొని తయారు చేసి ఆ రెండు కలశాలలో పెట్టి అచ్చు వేసి ఆంబోతుని వదలాలి. ఇది శక్తి లేనటువంటి వారు. శక్తి ఉన్నది అనుకున్నట్లయితే యః కుర్యాత్ కార్తీకే మాసి సర్వధర్మాధికం ఫలం రుణత్రయాత్ విముచ్యతే కిమన్యైః బహుభాషణైః. రుణత్రయములన్నీ కూడా తొలగుతాయి. గోవుని వృషభాన్ని తెచ్చుకొని కళ్యాణం చేసి అచ్చు వేసి ఆంబోతుని వదిలిపెట్టాలి. మనం చూడండి, ఇంగ్లీష్లో ఇర్రెస్పాన్సిబుల్ అంటారు కదా, అంటే ఏరా అచ్చేసిన ఆంబోతులాగా తిరుగుతున్నావేమిటి అని. అక్కడ ఉద్దేశం గోవుని వృషభాన్ని తెచ్చి కళ్యాణం చెయ్యాలి అన్నారు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు సాలగ్రామ దానం, నర్మద బాణం, శివలింగాన్ని దానం చెయ్యాలి, ఉసిరిక ఫలాన్ని కూడా దానం చెయ్యాలి అన్నారు. అలా చేసిన వాడు సార్వభౌముడవుతాడు అన్నారు. ఇంకా ఎక్కువ ఫలితం కావాలి అను అనుకున్నట్లయితే నువ్వుల దానాన్ని కూడా చేయమన్నారు, అన్నదానం చేయమన్నారు, ఏకాదశి నాడు ఉపవాసం ఉండమన్నారు, ద్వాదశి నాడు వస్త్రదానాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ సన్నివేశాలలో తైల అభ్యంగ దివాస్వాపం తథైవా కాంస్యభోజనం హఠాన్నిద్రాం గృహే స్నాన నిషిద్ధే నిష్భోజనం. ఈ కార్తీక మాసంలో నువ్వులు వంటికి నువ్వుల నూనె వంటికి రాసుకోకూడదు. తైలం తైలాభ్యంగ స్నానం అంటాం, అది చేయకూడదు. అదేవిధంగా పగలపూట పడుకోకూడదు, కాంస్య పాత్రలో భోజనం చెయ్యకూడదు, స్నానం అనేది ఇంట్లో చేయకూడదు. అంటే నదీ తీరానికి వెళ్ళాలి, తటాకము చెరువు దగ్గరికి వెళ్ళాలి, కనీసం బావి దగ్గర కన్నా వెళ్ళాలి. అలా వెళ్ళిన తర్వాత కార్తీక పౌర్ణమి నాడు ప్రాతకాలంలో నదిలో స్నానం చేసి ఇంటికి వచ్చిన తర్వాత శ్రీహరి యొక్క అనుగ్రహంతో పరమేశ్వర షోడశోపచార పూజ అనేటువంటిది చెయ్యాలి. పార్వతీ పరమేశ్వరులను పూజించాలి అన్నారు. అదేవిధంగా ఆవుని ఎద్దుని తీసుకువచ్చి అచ్చు వేసి ఆంబోతుని వదిలిపెట్టమన్నారు. హే వృషభమా ప్రాగ్దేశం గత్వా, హే వృషభరాజ ప్రాగ్దేశం గత్వా ప్రాక్ పర్వతేషు గ్రాసం భక్షయిత్వా ప్రాక్ సముద్రోదకం పీత్వా దేవబ్రాహ్మణ క్షేత్రాన్ని వర్జయిత్వా తత్ర గవాం పతిర్భువ. అంటే ఓ వృషభరాజమా, నిన్ను అచ్చు నీకు అచ్చు వేశాను, తూర్పుగా వెళ్ళు, దక్షిణంగా పడమరంగా ఉత్తరంగా ఎట్లాగైనా వెళ్ళు. వెళ్ళినప్పుడు నీకు ఆహారం కావాలి కదా, పర్వతాల మీద ఉన్న గ్రాసాన్ని గ్రాస్ని భోజనం చెయ్యి, ఆహారంగా స్వీకరించు. సముద్రంలో ఉన్న నీళ్లు త్రాగు. దేవాలయ మాన్యాన్ని అదేవిధంగా పండితుల యొక్క మాన్యం వైపు పొలాల వైపు వెళ్ళకు. వంశ అభివృద్ధి కోసం తత్ర గవాం పతిర్భూత్వ అన్నారు. ఈ విధంగా వృషభధ్వజాయ నమః ముందు ప్రారంభంలో పూజ చేసేటప్పుడు వృషభధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి, గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి, గంగాధరాయ నమః స్నానం సమర్పయామి, ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ధూమ్రాక్షాయ నమః ధూపమాఘ్రాపయామి. తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. లోకసాక్షిణే నమః తాంబూలం సమర్పయామి. తాంబూలం అండి, తమలపాకు వక్క మనం పెడుతున్నాం. తమలపాకులో కూడా మేలు ఫీమేల్ అనేటువంటివి రెండు ఉంటాయి. ఆడవాళ్ళు వేసుకునే పాను, లేడీస్ వేసుకునే పాను వేరు, జెంట్స్ వేసుకున్న పాను వేరు వేరు. మీరు ప్యారడైజ్ ఆ ప్రాంతానికి వెళ్ళండి, హైదరాబాదులో ఒక తాంబూలం ఒక పాను ఫైవ్ థౌజండ్ ఐదు వేల రూపాయలు ఉంది. ముక్తాచూర్ణ సమాయుక్తం. ముక్త అంటే ముత్తు, ముత్తు అంటే ముత్యం. ముత్యాన్ని భస్మం చేసి ఆ తాంబూలంలో వేస్తారు. అందుకనే అంత కాస్ట్లీ తాంబూలం పాను అన్నమాట. అందువల్ల అంతగా మనం భక్తిగా ఇస్తున్నాం అనుకోవాలి. లోకసాక్షిణే నమః తాంబూలం సమర్పయామి. భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమః నమస్కారం సమర్పయామి అంటూ ఈ విధంగా సహస్రనామములు అష్టోత్తర శతంగా స్వామివారికి పూజించాలి. అష్టోత్తర పూజ. పార్వతీకాంతదేవేశ పద్మజార్చాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాన దైత్యారే దత్తంచ ఇదం ఉమాపతే అంటూ అక్షతలో నీళ్లు కూడా అలా వదిలిపెట్టిన మాత్రమునే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఈ విధంగా ఎవరైతే KarthikaMasam పౌర్ణమి నాడు ఈ విధంగా పూజ అర్చన అదేవిధంగా వృషోత్సర్జనాన్ని చేస్తారో కైలాసలోకంలో క్షేత్రాధిపతిగా అవుతారు. తిలదానం చేసినా చాలండి, వారి వారి శక్తిని అనుసరించి కూడా. జనక మహారాజా, కార్తీక పురాణం ముఖ్యంగా పద్నాలుగు అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో విన్నావయ్యా, నీవు కూడా చక్కగా వృషభాన్ని తెచ్చుకో, గోవుని తీసుకురా, బంగారపు గ గిట్టెలతో కొమ్ములతో తయారు చేసి ఈ కార్తీక మాసంలో వృషోత్సర్జన హోమాన్ని చెయ్యి అన్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, ఇప్పుడు మనం చేసినటువంటి వృషోత్సర్జన కార్యక్రమాన్ని ఆవుని ఎద్దుని తీసుకుని వచ్చి చేసేది కామ్యము అంటారు. కామ్యము అంటే కోరికతో చేసేది. అదే ఎవరైనా మరణించిన తర్వాత పదకొండవ రోజున చేసేదాన్ని మోక్ష వృషోత్సర్జనం అంటారు. దీనిలో రెండు రకాలుగా ఉన్నదన్నమాట. అయితే పతి పుత్రవతి నారి పతి అగ్రమృతాయ చ, భర్త ఉండాలి, పిల్లలు ఉండాలి, ఆ స్త్రీ చనిపోయి ఉండాలి. ఆమెకి పిల్లలు చేసేటప్పుడు ఈ వృషోత్సర్జనం చెయ్యక్కర్లేదు అన్నారు. చూడండి ఎంత విశేషము. కాబట్టి ఈ వృషోత్సర్జనము కార్తీక పౌర్ణమి నాడు అలా చేసినట్లయితే, నువ్వులు దానం చేసినట్లయితే, శివ ఆరాధన చేసినట్లయితే, చతుర్దశి నాడు ఉపవాసం ఉన్న తర్వాత పౌర్ణమి నాడు ఎవరైతే చేస్తారో వారు కైలాసలోకానికి క్షేత్రాధిపతి అవుతాడయ్యా అంటూ కార్తీక పురాణాన్ని పద్నాలుగవ అధ్యాయాన్ని పరిపూర్ణం చేశారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ.